హాయ్ అండి, ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఈసారి ఎలిమినేషన్ ఆల్మోస్ట్ అంతా రివీల్ అయిపోయింది. రమ్య ఎలిమినేట్ అయ్యింది. రమ్య ఎలిమినేట్ అవడానికి రీజన్ ఏంటి? రమ్య చేసిన తప్పేంటి? రమ్య స్ట్రాటజీలో తను అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. ఆ చిన్న రాంగ్ ఆ స్టెప్ వేయకపోయినట్టయితే రమ్య కన్ఫర్మ్గా మనకి ఇంకొక వారం తను కన్ఫర్మ్గా ఆట జనాలకి చూపించడానికి తను తను ఎక్స్ప్లోర్ చేసుకోవడానికి అవకాశం దొరికేది. ఇంతకీ ఏంటి ఆ రాంగ్ స్టెప్ అన్నది కామెంట్ బాక్స్లో చెప్పండి. అఫ్ కోర్స్ అందరూ అనుకున్నట్టుగానే Tanujaకు చేసిన నామినేషనే రమ్యకి రివర్స్ కొట్టింది. ఆ నామినేషన్ ఏదైతే ఉందో గట్టిగానే తీసుకున్నారు. అది కొంత తను బయటకు వచ్చేటట్టుగా అయితే చేసింది, నో డౌట్. ఎందుకంటే రమ్యతో పోల్చుకుంటే మిగతా సాయి కానీ రాము కానీ వీళ్ళందరూ కూడా కొంత డేంజర్ జోన్లోనే ఉన్నారు. అయినా కూడా రమ్య ఎలిమినేట్ అవ్వడానికి కన్ఫర్మ్గా రమ్య ఎలిమినేట్ అవ్వాలి అన్న ఒక ప్రయత్నంలో అటు రాము కావచ్చు, సాయి కావచ్చు గట్టిగా ఓట్లు వేశారు. అఫ్ కోర్స్ ఎవరు వేస్తుంటారు? Tanujaకి సపోర్ట్గా నిలబడే వాళ్ళందరూ కొంత ఆ టైప్ ఆఫ్ స్ట్రాటజీని ఫాలో అయి ఉంటారు. మరి రమ్య చేసిన తప్పేంటి? ఆ రోజు నామినేషన్ చేయడమే తప్ప అంటే అఫ్ కోర్స్ అదే చాలా రాంగ్ స్ట్రాటజీ. జనరల్గా ఏమవుతుందంటే ఎప్పుడైనా సరే ఒకళ్ళకి ఒక ఏ కంటెస్టెంట్ గురించి కూడా అంత పాజిటివ్ ఉండదు. పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. ఇప్పుడు Tanujaని సపోర్ట్ చేసే వాళ్ళు ఎలా అయితే ఉంటారో Tanuja యొక్క ఆట తీరు మీద అభ్యంతరాలు ఉన్న వాళ్ళు ఉంటారు. ఇది ప్రతి కంటెస్టెంట్కు జరుగుతుంది. ఇప్పుడు ఎప్పుడైతే అలాంటప్పుడు ఎప్పుడైతే వాళ్ళిద్దరి మధ్య అంటే అలా ఆపోజిట్గా Tanujaకి వ్యతిరేకంగా మాట్లాడే ఒక కంటెస్టెంట్ కనుక దొరికినప్పుడు ఆడియన్స్ కూడా ఏమవుతారు, రెండు వర్గాలు విడిపోతారు. కన్ఫర్మ్ ఒక ఇన్స్టెంట్ సపోర్ట్ దొరుకుతుంది అనమాట. అంటే ఈ కంటెస్టెంట్కి వ్యతిరేకంగా కరెక్ట్గా అంటే టగ్ ఆఫ్ వార్ వచ్చే విధంగా కనుక మాట్లాడగలిగితే కన్ఫర్మ్గా ఆ కంటెస్టెంట్ని వ్యతిరేకించే వాళ్ళందరి యొక్క సపోర్ట్ కూడా ఎదురు ఎవరైతే మాట్లాడారో ఆ కంటెస్టెంట్కి రీచ్ అవుతుంది. ఒక డిబేట్ జరుగుతుంది అనమాట. సో రమ్య చెప్పింది రైట్ అనే వాళ్ళు ఉంటారు, కొంతమంది రమ్య చెప్పింది రాంగ్ అనే వాళ్ళు ఉంటారు, Tanuja సపోర్టర్స్ ఉంటారు, రమ్య సపోర్టర్స్ ఉంటారు. కానీ ఇక్కడ ఇన్స్టెంట్ సపోర్ట్ అన్నది వెంటనే రమ్యకి దొరకలేదు. కారణం ఏంటంటే రమ్య ఒక్క 1 వీకే వచ్చింది. ఆ 1 వీక్లోనే తను అనుకున్న దాన్ని ఒక్కసారే నువ్వు ఇది, నువ్వు ఫేక్, నువ్వు కన్ఫర్మ్గా నువ్వు బాండింగ్స్ వల్లే వచ్చావు, అసలు నువ్వు ఇది అది అని కొంత ఓవర్ వర్డ్స్ యూజ్ చేయటము, ఒక పర్సనల్ అటాక్ చేసినట్టు ఆ నామినేషన్ చేయటము. అలానే తను చేసిన తప్పేంటంటే ముందు తను ఎక్స్ప్లోర్ అవ్వాలి. అసలు తను ఆడియన్స్కి ఎక్స్ప్లోర్ అయ్యి తన ఆట చూపించి ఇంకొక రైట్ టైం చూసుకున్న కనుక ఆ నామినేషన్ వేయగలిగినట్టయితే మేబీ సినారియో ఇంకో విధంగా ఉండేది. సో ఇక్కడ తన ఆటే మొదలు పెట్టలేదు, తను వచ్చింది 1 వీకే, కనీసం మాట్లాడలేదు, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోలేదు, తను బయట చూస్తుంది విన్నది అక్కడ కరెక్టా కాదని ఒక జడ్జ్ చేయలేదు. లోపల లోపలికి అడుగు పెడతామే తను ఒక మైండ్ సెట్తో ఒక ప్రీ డిటర్మినేషన్తో వచ్చినట్టుగాను, సో తను అలానే ఆ నామినేషన్ని తను ఏదైతే అనుకోని వచ్చిందో, ఏదైతే టార్గెట్గా వచ్చిందో అది అక్కడ ఇంప్లిమెంట్ చేసేసింది మొదటి వీక్లోనే. అక్కడ ఇన్స్టెంట్ సపోర్ట్ దొరికినా కూడా ఎక్కడో ఇన్స్టెంట్ రమ్య చెప్పింది కరెక్ట్ అనుకునే వాళ్ళు ఉన్నారు తప్ప, మేబీ రమ్య చెప్పింది వాస్తవము కరెక్ట్, రమ్య కరెక్ట్గా అన్ని పాయింట్లు పర్ఫెక్ట్గా చెప్పింది Tanuja అనుకునే వాళ్ళు ఉన్నా వాళ్ళు రమ్యకి ఓట్లు వేసే అంత లేరు. ప్లస్ వాళ్ళు కూడా వేరే వాళ్ళకి ఓట్లు వేసారు తప్ప రమ్యకి ఓట్లు వేసి ఉండకపోవచ్చు. అదేవిధంగా ఒక పర్సనల్ అటాక్ ఏదైతే ఉందో కన్ఫర్మ్గా ఒక ఆడపిల్లని అట్లాంటి పదాలతో ఒక అనుకోండి ఏంటంటే తను కూడా హౌస్లోకి వెళ్ళిన తర్వాత డెమన్ కానీ లేకపోతే ఇటుపక్క రీతు మధ్యలో ఉన్న రిలేషన్ బ్రేక్ చేసిన విధానం కానీ, అలానే వాంటెడ్లీ సుమన్ గారితో టచ్అప్లో ఉండడం కానీ, అలానే తన ఆట పూర్తిగా ఎక్స్ప్లోర్ అవ్వకుండా తన గేమ్ను చూపించకుండా అలాంటి నామినేషన్ వేయటం అన్నది కన్ఫర్మ్ రాంగ్ స్ట్రాటజీ అయింది. ఆ నామినేషన్ ఈ రోజు ఎలిమినేషన్కి దారితీసింది. ఎప్పుడంటే మనం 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 మన పని మన వర్క్ చూపించినప్పుడు, మన వర్క్ చూపించినప్పుడు, మనం ముందు ఎక్స్ప్లోర్ అయినప్పుడు మన యొక్క రియల్ బిహేవియర్ని అంటే మన యొక్క టాలెంట్ కావచ్చు, మనం ఏంటి అన్న జనాలకు చూపించినప్పుడు కొంత అవతల వ్యక్తులతో మనం డి అంటే డి అని ఇచ్చేయాలి. కానీ ఇంకా అది అలానే అవతల వ్యక్తుల గురించి మనం పూర్తిగా తెలుసుకోకుండా ఒక అంటే ఆయేషా ఒక రోజు నైట్ గౌరవతో కూర్చొని అంటుంటుంది అన్నమాట, అమ్మాయి కావాలని రావటమే అమ్మాయిని బయటికి పంపించాలన్న ఆలోచనతో వచ్చేసింది, చాలా పర్సనల్గా అటాక్ చేస్తుంది, అమ్మాయి బయటికి వెళ్ళేదాకా నేను నామినేషన్ చేస్తూ ఉంటాను అని చెప్పి తన హౌస్లోకి అడుగు పెట్టింది అనేది ఒక ఆయేషా కూడా ఇచ్చిన ఫీడ్బ్యాక్ బట్టి అర్థమవుతుంది. ఒక ప్రీ డిటర్మినేషన్తో వచ్చింది ఆ అమ్మాయి, అది తప్పు. అది మేబీ తనలో ఆ ప్లానింగ్ ఉన్నా కూడా అది చిన్నగా ఇంప్లిమెంట్ చేయాలి తప్ప ఫస్ట్ వీక్లో ఇంప్లిమెంట్ చేయటం అన్నది రాంగ్ అయింది అనమాట. సో ఇక్కడ చాలా మంది అనొచ్చు, అంటే మీరు Tanuja చేసింది రైట్ అంటారా, Tanuja తను ఆ రోజు అమ్మాయి చెప్పిన పాయింట్స్ అన్ని కరెక్ట్ కాదా, ఆ Tanuja ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి ఈ రోజు రమ్యని ఎలిమినేట్ చేశారు, అది ఎంతవరకు కరెక్ట్, అంటే అమ్మాయి కరెక్ట్ పాయింట్స్ చెప్పింది కదా. ఇక్కడ కరెక్ట్ పాయింట్స్ చెప్పిందా లేదా అన్నది మనం బయట నుంచి చూస్తున్నాం, అది వ్యతిరేకం. కానీ మనందరం ఒకే షోని ఒకే కళతో చూడం, డిఫరెంట్ డిఫరెంట్ పర్సెప్షన్స్తో చూస్తాం ఇక్కడ. సో ఇక్కడ ఇంతమంది చెబుతూ ఉన్నా కూడా తనకు క్లారిటీ ఉన్నది, తను ఏంటి అన్నది ఉంది. పవన్కి కళ్యాణ్కి తనకి మధ్యలో కావచ్చు, లేకపోతే అటు పక్క Bharani గారికి తనకి మధ్య ఉన్నది కావచ్చు, అదొక జెన్యూన్ రిలేషన్ లాగా ఫస్ట్ నుంచి ఏదో ఫామ్ తనకే తెలుసు ఆ విషయంలో. అలానే తను ఎప్పటికప్పుడు క్లారిటీ ఇచ్చుకుంటూనే వస్తుంది కూడా. ప్లస్ ఏంటంటే అక్కడ తను డిఫెండ్ చేసుకున్న విధానం కూడా ఆ రోజు మనం మాట్లాడుకున్నాం. Tanuja సో ఈ అమ్మాయి యొక్క పర్సనల్ అటాక్ని రిటర్న్ చేసే క్రమంలో నేను ఇంతే, ఇట్లానే నువ్వు ఇలా వచ్చావు, నువ్వు నీ ఆట చూసుకో నా ఆట చూసుకోకుండా అని ఏదైతే డిఫెండ్ ఆ రోజు అనుకున్నాం కూడా, అసలు అవి కాదు Tanuja చేయాల్సింది. Tanuja కరెక్ట్గా చెప్పాల్సింది, నీకేం తెలుసు, నాతో మాట్లాడావా, నన్ను అడిగావా కనీసం, సో నువ్వు కరెక్ట్గా వచ్చి చూసావా, అసలు ఏం జరుగుతుంది బయట, మీ మధ్య ఏంటి క్లారిటీ తీసుకున్నావా, ఏం తెలుసుకోకుండానే నువ్వు చేయటం. ఇది ఈ పాయింట్ అక్కడ చెప్పకపోయినా ఫ్రస్ట్రేషన్లో తను అటాక్ ఎదురుదాడిగా అమ్మాయి మాటలకు రిటర్న్ ఇచ్చే క్రమంలో ఉన్నా అదే వ్యాలిడ్ పాయింట్ కదా. సో తను వెంటనే లోపలికి వచ్చి ఒక అపోహతో వచ్చిన వ్యక్తి కూర్చోవాలి, మాట్లాడాలి, ఏం జరుగుతుందో తెలుసుకోవాలి, దాన్ని బట్టి ఒక అండర్స్టాండింగ్ రావాలి. ఎందుకంటే మనం 1 అవర్ ఎపిసోడ్ చూస్తాం, అటు వాళ్ళు అలా కాదు కదా, 24/7 కలిసి ఉంటారు. సో వాళ్ళ మనుషులు కూర్చుంటే తప్ప ఇంటెన్షన్స్ అర్థం కావు మనకి.
సో ఇట్లా అలానే ఏంటంటే ఒక చిన్న అజంప్షన్తో అంత పర్సనల్ అటాక్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఆ రోజు చేసిన అటాక్ ఎలా ఉందంటే కంప్లీట్గా పర్సనల్ అటాకింగ్గానే వెళ్ళిపోయింది రమ్య. పాయింట్స్ వ్యాలిడ్గా ఉంటాయి, కొన్ని కొన్ని ఉండొచ్చు. ఆ రోజు కళ్యాణ్ కూడా అంటాడు రమ్య చెప్పిన పాయింట్స్ కరెక్టే అని చెప్పేసి కూడా మనకి ఇమ్ము అను వాళ్ళ ఇష్యూలో కూడా చెప్తాడు. మేబీ కొన్ని పాయింట్స్ వ్యాలిడ్గా ఉండుండొచ్చు, కానీ ఆ పాయింట్స్ చెప్పిన విధానం, అలానే తన వర్డ్స్ యూజ్ చేస్తున్న ఇది, తన యొక్క అటాకింగ్ మోడ్ అన్నది కన్ఫర్మ్గా అది అభ్యంతరకరంగా తనని ఎలిమినేషన్ చేసే స్థాయికి అదే కారణం. అదే కనుక దాన్ని ఇంకో విధంగా చేసి అలా నామినేషన్లోకి రాకుండా ఉండటానికి ప్లాన్ చేయాల్సిన అమ్మాయి ఆ రోజు ఇంకో స్ట్రాటజీ అంటే ఎప్పుడైనా మొదటి వీక్లో వెంటనే వెళ్ళిన వాళ్ళు ఏం చేయాలి, అవతల వాళ్ళని అటాక్ చేయడం అన్నది ఇంపార్టెంట్ కాదు, మనల్ని మనం సేవ్ చేసుకోవడం ఇంపార్టెంట్. ఎందుకంటే ముందు ఇంకో 1 వీక్ సర్వైవల్ అయితే మనకి ఛాన్స్ వస్తాయి, మన ఆటను మనం జనాలకు చూపించే అవకాశం వస్తుంది, మనం ఏంటి అన్నది ఆడియన్స్ కనెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని టాస్కుల వల్ల కొంత మనం ఒక ఫేస్ వస్తుంది, మనకు ఒక స్పేస్ వస్తుంది, ఆ స్పేస్లో మనం మనం ప్రూవ్ చేసుకోవచ్చు. అలాంటి అప్పుడు ఎంతసేపటిగా నామినేషన్ తప్పించుకునే దారి చూడాలి, అది స్ట్రాటజీ. కానీ తను అటాకింగ్ మోడ్లోకి వెళ్ళిపోవటం, క్లియర్గా తను అటాక్ చేయడం అక్కడ, దానికి కారణం ఏంటంటే ఆ వీడియోస్ ఏవైతే ప్లే చేశారో అయితే అది తను డిఫెండ్ చేసుకునే క్రమంలో కంప్లీట్ అటాకింగ్ మోడ్లోనే వెళ్ళిపోయింది. ఆ అటాకింగ్ మోడే ఈ రోజు తనని బయటికి తీసుకొచ్చే అవకాశం. అంటే రమ్య చెప్పిన పాయింట్స్ కన్నా రమ్య తన ఆటను చూపించలేకపోయింది, వేరే వాళ్ళ మీద పెట్టిన ఫోకస్ అంతా కూడా తన ఆట మీద పెట్టలేదు. వచ్చిన దగ్గర నుంచి ఎంతసేపటికి తనకు అపోనెంట్స్ ఉన్న వాళ్ళని నెగిటివ్ చేయాలి, తనకి కాంపిటేటర్స్గా ఉన్న వాళ్ళని డిఫెన్స్లో పడేయాలి, వాళ్ళని కొంత దీనిలోకి ఒక రకమైన జోన్లోకి తీసుకువెళ్ళాలి, అలాంటి స్ట్రాటజీ అప్లై చేయటం మూలంగానే ఈరోజు తను బయటకు వచ్చింది. తన ఆట మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్, తనకు స్పేస్ క్రియేట్ చేసుకొని తనకంటూ ఒక కంటెంట్ ఇచ్చుకునే కార్యక్రమంలో ఉన్నట్టయితే రమ్య ఈ రోజు ఇంకో విధంగా ఉండేది. కానీ రమ్య ఎక్కువ ఫోకస్ అంతా అదర్ వేరే వాళ్ళ ఆట తీరు మీద ఎక్కువ ఫోకస్ చేయటం మూలంగానే ఈ రోజు ఇది వచ్చింది. ఇంకొక 1 వీక్ ఆగో, 2 వీక్ ఆగో, తగ్గ తాడో పేడో తెలుసుకున్నట్టు ఆ సినారీ ఇంకో విధంగా ఉండేది. సో ఇక్కడ నేను Tanuja తప్పని చెప్పట్లేదు, రమ్య తప్పని చెప్పట్లేదు. సో వాళ్ళ స్ట్రాటజీస్ ప్లే చెప్తున్నాను అనమాట. ఎందుకంటే Tanuja తప్పు అని చెప్పడానికి మనకు హక్కు లేదు, ఎందుకంటే so she very clear about some things. ఆ రిలేషన్స్లో తనకంటూ క్లారిటీ ఉన్నది, సో అది దాని మీద స్టిక్ అయి ఉన్నది. అలానే వీళ్ళకొక అభిప్రాయాలు ఉన్నాయి, వీళ్ళకొక అజంప్షన్స్ ఉన్నాయి. ఆ అజంప్షన్స్ని క్లియర్ చేసుకోకుండా సో కొంత మోడ్లో ఒక నెగిటివ్ అంటే కేవలము ఆటలో నుంచి కాంపిటేటర్స్ని తగ్గించాలి, వాళ్ళని మనం డిపెండ్ చేయాలి, వాళ్ళని బయట నెగిటివ్ ఎక్స్ప్లోర్ చేయాలి అన్నదే కనపడింది తప్ప కరెక్ట్గా పాయింట్ టు పాయింట్ మాట్లాడుతూ ఆ పర్సనల్ అటాక్ వెకాబులరీ అనేది ఆ వర్డ్స్ అనేవి కనుక తగ్గించుకున్నట్టయితే ఇంకో విధంగా ఉండేది. సో ఇది ఏదేమైనా మంచి ఇదే తనకి ఒక అంటే చిన్న లెసన్ అనుకోవచ్చు. కానీ మంచి అవకాశాన్ని మిస్ చేసుకుంది అమ్మాయి. ఉన్నట్టే తను ఇంకొద్దిగా బాగా వెళ్ళేది, మంచి స్ట్రాంగ్ కంటెస్టెంట్, తన వాయిస్ కూడా చాలా ఇది. సో ఎనీహౌ కొంత తనకంటూ ఏ లక్ష్యాన్ని పెట్టుకొని వచ్చిందో సో ఆ లక్ష్యంతో కొంత తనకు పాజిటివిటీ వచ్చింది, కొంత నెగిటివిటీ వచ్చింది, పెద్ద విషయమే కాదు అది, అది ఆటలో పార్ట్ కాబట్టి let us wish her so all the best. ఆ అమ్మాయి ఫ్యూచర్కి కన్ఫర్మ్గా ఇది ఇంకొన్ని మూడు.